హలో ఎవ్రీవాన్, ఇంట్లో వాళ్ళు 2 దోశలు ఎక్కువే తింటారండి. ఈ కాటన్ దోశలు మీరు చేసి పెడితే చాలా మెత్తగా సాఫ్ట్గా భలే ఉంటాయండి. ఒక్కసారి ఈ దోశలు చేసి పెట్టారనుకోండి, ఇంట్లో వాళ్ళు ప్రతిసారి ఇలానే చేయమంటారు, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో ఈ టేస్టీ దోశలు. పదండి. ముందుగా 2 కప్పులు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. మీ దగ్గర టైం లేదనుకోండి, 3 గంటలైనా నానబెడితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా పారేసి ఈ బియ్యం అంతా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని బియ్యం వేసుకోవాలి. మొత్తం బియ్యం అంతా వేసుకోకండి, ఎందుకంటే మిక్సీ జార్ చిన్నదా ఉంటుంది కాబట్టి సగం బియ్యం వేసుకొని సగం మళ్ళీ మీరు మిక్సీ చేసుకోవచ్చు. అలాగే ఇందులోనే మీరు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి ఒక కప్పుతో. మనం 2 కప్పులు బియ్యం తీసుకున్నాం కాబట్టి 1 కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వెనకాతల బ్లాక్ పార్ట్ ఉంటుంది చూసారా, ఆ తొక్కంతా తీసుకొని వేసుకోవాలన్నమాట. అంటే తెల్ల పార్ట్ మాత్రమే వేసుకోవాలి. అలాగే 1 కప్పుతో మిగిలిపోయిన అన్నం వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట దోశలు అనేది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక బౌల్లో ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని రాత్రి అంతా పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ మీకు నేను చట్నీ చేసి చూపిస్తానండి. ఈ దోశలతో ఈ చట్నీ చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జారైనా బ్లెండర్ అయినా తీసుకొని ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. మీరు కావాలంటే తెల్లపాటైనా తీసుకోవచ్చు, నల్లపాటు తీయకుండా కూడా కొబ్బరి ముక్కలు తీసుకోవచ్చు. హాఫ్ కప్పు, అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. రెండు ఈక్వల్ అనమాట. ఇదంతా ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి తీసుకోవాలి. అల్లం 1 ఇంచు, వెల్లుల్లి ఒక 5-6 తొక్కు తీసుకుని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 2 తీసుకున్నాను పెద్ద సైజువి. మీరు కావాలంటే ఒక 3-4 అయినా తీసుకోవచ్చు, మీరు కొంచెం కారంగా ఎక్కువ ఇష్టపడితే. ఇప్పుడు ఈ బ్లెండర్లో వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. అలాగే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు సింపుల్ అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. సింపుల్, ఎప్పుడు మనం తాలింపు పెట్టినట్టే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అంతా ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. పచ్చడిలో మనం ఉప్పు వేసుకోలేదు కదండి, అందుకే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని తాలింపు కలిపేసుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. సో రాత్రంతా పక్కన పెట్టిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, బ్యాటర్ ఎంత చక్కగా పులిసిందో మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఎంత చక్కగా పులిసిందో. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, ఎందుకంటే బాగా పులిసింది కాబట్టి అడుగు నుంచి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాతే మీరు షుగర్ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయిందండి. లేదనుకోండి మీరు మిక్సీ చేసినప్పుడు కూడా షుగర్ వేసుకోవచ్చు. ఒక్క 1 or 2 tea spoon వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. సపోజ్ బ్యాటర్ మీకు మరీ థిక్గా ఉంటే కొంచెం వాటర్ వేసుకోండి. నేను పావు కప్ అంతా వాటర్ వేసుకున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవాలి.
తవా తీసుకొని తవా బాగా హీట్ అయిన తర్వాత కొంచెం బ్రష్తోని ఆయిల్ ఇలా అప్లై చేయండి, అంతే. మరీ ఎక్కువ ఆయిల్ యూజ్ అవ్వదండి. ఇప్పుడు ఒక గరిటెన్నర పిండి వేసుకోవాలి, అంతే అనమాట. అండ్ ఎక్కువ స్ప్రెడ్ చేయకండి, అంటే మరీ సన్నంగా కాకుండా కొంచెం థిక్గా ఉండాలి ఈ దోశలు అనేది, అప్పుడే మీకు మెత్తగా ఉంటుందన్నమాట. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక్క నిమిషం పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇంకా మీరు టర్న్ చేయాల్సిన అవసరం ఉండదండి, అంతే, దోశ రెడీ అయిపోద్ది అనమాట. చూడండి, కన్నకన్నాలు మీకు కనిపిస్తుంది కదా, అంత మెత్తగా ఉంటుందన్నమాట. ఇలాగే మీరు అన్ని దోశలు వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. దీన్ని coconut dosa అనొచ్చు, కాటన్ దోశ అనొచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. 2-3 దోశలు ఎక్కువే తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ఈ పచ్చడితో అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.